నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూస్తే పరిపాలన కంటే కక్ష సాధింపు చర్యల మీదే రాజకీయాలు నడుస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధిక ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ ఐదేళ్లలో దాదాపుగా వేల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం జరిగింది రాజ్ కసిరెడ్డి ద్వారా. దీనికి సూత్రధారులు పాత్రధారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో కీలక పాత్ర పోషించిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అనేది ప్రధానంగా ఆరోపణలున్న నేపథ్యంలో మరి ఎట్టకేలకు వాళ్ళని అరెస్ట్ చేశారు, రిమాండ్కి తరలించారు. కీలక ఆధారాలు ఉన్నాయని కూడా సిట్ ప్రకటిస్తుంది. మరో పక్క రాజకీయాలు చూస్తే ఏపీలో కక్ష సాధింపు చర్యలు అనాలా లేదా అంటే వాస్తవాలు, ఈ స్కాములు ఏవైతే చేశారో రాజకీయాల్లో స్కాములు జరగకుండా ఏ పార్టీ కూడా రాజకీయాలు నడుపుదనేది శుద్ధ అబద్ధం. అది ఖచ్చితంగా స్కాములతోనే వ్యవహారం నడుపుతా. అయితే దానికి రకరకాల మనుషులను పెట్టుకుంటారు, బినామీలు పెట్టుకుంటారు, ప్రముఖుల పేర్లు రానివ్వరు, ఎవరు అనామకుల్ని బినామీలు పెట్టి చేస్తారు. సహజంగా చేసే ఈ పెద్ద పెద్ద స్కాముల్లో ఏ పార్టీ అని చేసే పనే అది. మరి ఇప్పుడు చాలా కీలకంగా మారింది ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం సంబంధించిన కేసు. ఇప్పటివరకు చాలామందిని అరెస్ట్ చేశారు, రకరకాల సమాచారాన్ని సేకరించారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కీలక వ్యక్తులను ఇద్దరిని అరెస్ట్ చేయడంతోనే నెక్స్ట్ ఎవరు అని అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారనే రాష్ట్రం అంతా కూడా చర్చ నడుస్తుంది. అంటే టార్గెట్ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో పెట్టారు స్కిల్ స్కామ్ సంబంధించిన కేసులో. మరి ఇప్పుడు వ్యవహారం తిరగబడింది. ఈవేళ రాజకీయం మరి వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయింది, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఏదో ఒక విధంగా అష్ట దిగ్బంధంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా అరెస్ట్ చేయాలి, ఏదో కేసులు అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా ఆధారాలు తీసుకోవాలని సిట్ ఇప్పటికే అనేక రకాల ప్రయత్నాలు చేసింది. కీలక వ్యక్తుల్ని ఎట్టకేలకు అరెస్ట్ చేసింది. ఈ అరెస్ట్ నేపథ్యంలోనే నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అసలు ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఈ మద్యం కుంభకోణంలో స్కామ్ జరిగిందో ఈ అమౌంట్ అంతా ఎక్కడికి వెళ్ళింది, ఎవరి ద్వారా వెళ్ళింది, దీనికి సూత్రధారులు పాత్రధారులు ఎవరు? మరి కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి అని కీలక పాత్ర పోషిస్తే మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారి పేషికి సంబంధించిన ఇద్దరు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళే ఇంకా ప్రధాన పాత్ర పోషించి వాటిని ఆ వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి ఎవరి ఖాతాలో పంపించారు, ఎవరికి జమ చేశారు అనేది సిట్ ఆ విధంగా కూడా దర్యాప్తు ముమ్మరం చేసింది. మరి ఈ దర్యాప్తులోనే మరి కీలకంగా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడంతో ఎవరికి వెళ్ళింది అనేది కూడా దాదాపుగా ఒక అంచనాకు వచ్చారని కూడా తెలుస్తుంది. మరి అంచనాకు రావడం అంటే మరి వీళ్ళిద్దరు కీలక వ్యక్తులు అరెస్ట్ అయ్యారంటే ఇంకా మిగిలింది ఎవరు, ఎవరి దగ్గరికి వెళ్ళి ఉంటుంది, ఎవరి ద్వారా వెళ్ళి ఉంటుంది, ఏ జ ఏ ఖాతాలోకి జమ అయి ఉంటుంది అనేది చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ తప్పదు, అరెస్ట్ చేయబోతున్నారు మద్యం కుంభకోణం కేసులో. ఖచ్చితంగా ఇవ్వేళ రేపా ఎల్లుండి అనేది చెప్పలేము, కానీ అరెస్ట్ అయితే జరగడం ఖాయమని కూడా చాలామంది సీనియర్ ఐపీఎస్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో కీలకమైన వ్యక్తులు ఆ యొక్క ఫెయిలర్స్ కూడా బయటకు వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కీలక వ్యక్తులు అరెస్ట్ అయితే మరి ఈ వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన మద్యం కుంభకోణంలో ఈ సంబంధించిన వేల కోట్ల రూపాయలు ఎవరి దగ్గరికి వెళ్ళింది, నిజంగా వెళ్ళిందా వెళ్ళలేదా, వీళ్ళు సూత్రధారులా పాత్రధారులా, ఈ ధనంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి పాత్ర ఏంటనేది మరి న్యాయస్థానమే నిర్ణయించాలి. మరి సిట్ అయితే వీళ్ళే కీలక పాత్రధారులు. హైదరాబాద్లో వాహనాల్లో లక్షల వేల కోట్ల రూపాయలని కారులో తరలించారు, అది ఎక్కడికి తరలించారు అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఎవరి దగ్గరికి తరలించారు, ఎవరి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడికి వెళ్ళింది అనేది సిట్ ఆ విధంగా కూడా అడుగులు వేస్తుంది. మరి దారులన్నీ కూడా తాడేపల్లి వైపే చూపిస్తున్నాయి. మరి తాడేపల్లి వైపు ప్యాలెస్లో ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఇదంతా ఆయన కనుసన్నల్లోనే, ఆయన ఎక్కడికైతే ఆ యొక్క వేల కోట్ల రూపాయలు ఎక్కడ పంపించారు అక్కడ ఆయన డైరెక్షన్లోనే పంపించారు కాబట్టి దీంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఉంది ఉంది అనడానికి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడమే దీనికి ప్రధానమైన రీజన్గా చూపిస్తున్నట్టు సిట్ ఆ యొక్క రిపోర్ట్లో స్పష్టమవుతుంది. కాబట్టి ఏ క్షణంనైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అవటం ఖాయమనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పది మంది నిలబడకుండా ఇదే చర్చ నడుస్తుంది. ప్రస్తుతం ఏపీలో ఈ కక్ష సాధింపు రాజకీయాలతోనే ఈ సంవత్సరం కాలం పాటు ఆంధ్రప్రదేశ్ వన్ ఇయర్ కూటమి ప్రభుత్వం పాలన పూర్తి చేసుకోబోతున్న క్రమంలో మరి వైఎస్ఆర్సీపీలో దశల వారీగా అరెస్టుల కార్యక్రమం కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చింది వంతు. ఈ మద్యం కుంభకోణం సంబంధించి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సిట్టు విచారించడానికి ఆ విధంగా కూడా అడుగులు వేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి విచారణ చేస్తారా, కోర్టు ద్వారా మరి అరెస్టు చేయించేలా ప్రయత్నాలు జరుగుతాయా, ఏ ప్రయత్నాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం వల్ల అయితే ఆయన్ని అరెస్ట్ చేసే విధానం ఏ విధంగా ఉండబోతుంది, ఎలా చేస్తారనేది కూడా క్లారిటీ లేదు. కానీ ఏదేమైనా చాలా వ్యూహాత్మకంగానే కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి రాజకీయ కక్షలు ఏపీలో సంవత్సరం పాటు నిరాటంకంగా కొనసాగుతుండడానికి రకరకాల కేసులు, అరెస్టులే దీన్ని నిదర్శనంగా చెప్పవచ్చు. ఏదేమైనా కొద్ది అంటే కొద్ది గంటల రోజులు అని చెప్పలేం, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే తప్పదు, అరెస్ట్ చేయడం ఖాయమనేది చాలా సుస్పష్టంగానే కూటమిలో పెద్దలు చెప్తున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితులు ఉన్న వాళ్ళు ఇద్దరు అరెస్ట్ చేయడంతో వైఎస్ జగన్ గారు కూడా అరెస్ట్ ఖాయమనేది వాళ్ళు చెప్తున్నది. మరి నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మద్యం కుంభకోణం కేసులో రాష్ట్రంలో మరి ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి, రాజకీయ పరంగా ఎలాంటి గొడవలు స్టార్ట్ అవుతాయి, మరి ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటే తెలియదు. కానీ ఏదేమైనా కొద్ది రోజుల్లో, కొద్ది గంటల్లోనా రోజుల్లోనే చెప్పలేం. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మద్యం కుంభకోణం కేసులు అరెస్ట్ చేయడానికి కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. చాప కింద నీరులాగా మూడో కంటి తెలియకుండా వ్యవహారం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి అది మరి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అనేది తప్పదు అన్నట్టుగానే చర్చ నడుస్తుంది. మరి నిజంగా అరెస్ట్ చేస్తారా లేదా, మరి ఏం జరుగుతుంది అనేది మరి ఒక రెండు రోజులు ఆగితే కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.